చెప్పు. ఉమ్.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ హంపి విరూపాక్ష పీఠ పరిపాలిత శ్రీ గంగా మీనాక్షి సమేత శ్రీ సోమసుందరేశ్వర స్వామి దేవస్థానం, అరండల్పేట, నాలుగో లైన్, నాలుగో రోడ్డు, గుంటూరు. శ్రీ విద్యారణ్య స్వామివారి ఆశీస్సులతో ఆ, శ్రీ స్వామివారి నూట ఇరవై నాలుగవ బ్రహ్మోత్సవములు ఆ, ది ఆరో తేదీ నుంచి మొదలవుతాయి. సాయంకాలం నాలుగు గంటకి గోపూజ, విఘ్నేశ్వర పూజ, ఆ, పుణ్యావాచన, రు అంకురార్పణ, ధ్వజారోహణ, ఋత్వీకరణ కార్యక్రమాలు జరుగుతాయి, ప్రారంభమవుతాయి. ది ఏడో ఏడవ తేదీ ఉదయం శ్రీ శ్రీ గణపతి హోమం జరుగుతుంది. ఉ- ఉపాలయాల్లో స్వామివారికి అభిషేకములు, అర్చనలు జరుగుతాయి. సాయంకాలం మండప పూజ కార్యక్రమాలు, పూజలు జరుగుతాయి. ది ఎనిమిది ఎనిమిది ఎనిమిదవ తేదీ ఆ, ఉ- ఉదయం నవచండీ హోమం జరుగుతుంది. ఆ, సాయంకాలం ల లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది. మండప పూజలు జరుగుతాయి. ది తొమ్ తొమ్మిదవ తేదీ ఉదయం ఆ, మహాన్యాసపూర్వక ఆ, ఏకాదశ శతరుద్రాభిషేకము, ఆ, బిల్వార్చన ఆ, కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాలం శా శా ఆ, సాయంకాలం ఏడు గంటలకు వీరభద్రార్చన, మండప పూజలు జరుగుతాయి. ది ప పదవ తేదీ సోమవారం ఆ, రుద్రహోమం జరుగుతుంది. ఆ, పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ, సాయంకాలం శా- శాంతి కళ్యాణం జరుగుతుంది. ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతాయి. ది ఆ, ప- పదకొండవ తేదీ మంగళవారం ఆ, ఉదయం ఆ, స్వ- నందివాహన సేవ జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్న సమారాధన జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి కృపపాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.